ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. నిన్నటి పురాణంలో భీముడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం మరియు ఒక బోయవానికి అతనికి తెలియకుండానే మహాశివరాత్రి వ్రత ఫలితం కలగడం గురించి విన్నాం. ఈరోజు మాఘమాసంలో 18వ రోజు. ఈరోజు దత్తాత్రేయుల వారు కార్తవీర్యార్జునకు ఏమి ఉపదేశం ఇచ్చారో తెలుసుకుందాం. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క అంశమున జన్మించినవాడు. అతడు కూడా లోక కళ్యాణం కొరకు ఘనకార్యాలు చేశాడు. త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపమున జన్మించి ఉన్నారు. దత్తాత్రేయుని కాలంలో కార్తవీర్యార్జునుడు అనే క్షత్రియ వీరుడు మాహిష్మతి అను నగరమును రాజధానిగా చేసుకుని పాలిస్తూ అతనికి గురువర్యులు దత్తాత్రేయుల వారు. ఒకనాడు దత్తాత్రేయుని ఆశ్రమమునకు కార్తవీర్యార్జునుడు వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహం వలన అనేక విషయాలు తెలుసుకొని ఉంటిని. మాఘమాసం యొక్క మహాత్యమును విని ఉండలేదు. కావున మాఘమాసం యొక్క విశిష్టతను గురించి, మాఘ స్నాన ఫలము గురించి నాకు వివరించాల్సిందిగా కోరుతున్నాను అని దత్తాత్రేయుణ్ణి ప్రార్థించాడు. దత్తాత్రేయుల వారు కార్తవీర్యార్జుని కోరిక మన్నించి ఈ విధంగా వివరించారు. భూపాల, భరతఖండములోనున్న పుణ్య నదులకు సమానమైన నదులు ప్రపంచమందెచ్చటనూ లేవు. ఈ నదులలో ముఖ్యమైనవి 12. అందుచేతనే వీటికి పుష్కర ప్రవేశం కలుగుతున్నది. బృహస్పతి ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క రాశి యందున్నప్పుడు ఆయా నదులకు పుష్కర ప్రారంభమగును. కనుక అటువంటి నదులు యందు స్నానం చేసిన దాన పుణ్యములు ఆచరించిన ఎడల దాని వలన కలుగు ఫలము వర్ణించుట నాకు కూడా సాధ్యం కాదు. అందునూ మాఘమాసమందు నదిలో స్నానం చేసిన గొప్ప ఫలితం కలుగుటయే కాక జన్మరాహిత్యం కలుగును. కనుక ఏ మానవుడైనా మాఘమాసంలో నదీ స్నానం తప్పకుండా చేయవలెను. అటుల చేయని ఎడల ఆ మనుజుడు జన్మ జన్మలయందు తాను చేసుకున్న పాపఫలము అనుభవింపక తప్పదు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందుండగా మాఘస్నానం చేసి ఒక సద్బ్రాహ్మణునకు దానధర్మములు చేసినచో పంచమహాపాతకములు చేసిన వాడైనను ముక్తి పొందగలడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు ఈ విధంగా చెప్పుచున్నాడు. పూర్వకాలమున గంగా నదీ తీరమున ఉత్తర భాగమున భాగ్యపురమను పట్టణము కలదు. అందు నివసించు జనులు భాగ్యవంతులు. గొప్ప వ్యాపారములు చేసి దానం సంపాదించి అపర కుబేరుల వలె ఉన్నారు. ఆ నగరములో హిమాంబరుడు అను ఒక వైశ్యుడు గలడు. అతడును గొప్ప ధనవంతుడు. బంగారు నగలు, నాణెములు రాసులు కొలది ఉన్నవాడు. మరికొంతకాలమునకు హిమాంబరుడు చనిపోయెను. తండ్రి చనిపోగానే ఇద్దరన్నదమ్ములు తండ్రి ఆస్తిని భాగములు చేసుకుని పంచుకొని ఇష్టం వచ్చినట్లు పాడు చేశారు. ఇద్దరూ చెరొక ఉంపుడు కత్తెను చేరదీసి కులభ్రష్టులయ్యారు. ఒకనాడు పెద్ద కుమారుడు దైవవశమున అడవిలో పెద్ద పులి నోటపడి చనిపోయాడు. చిన్న కుమారుడు వేశ్యతో ఉద్యానవనంలో విహరించుచుండగా కర్మవశాత్తు త్రాచుపాము కరుచుటచే నోటి వెంట నురగలు క్రక్కుతూ చనిపోయాడు.
ఆ విధంగా హిమాంబరుని కుమారులిద్దరూ చనిపోయారు. యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకమునకు తీసుకువెళ్లారు. చిత్రగుప్తుడు వారి జాబితాలు చూసి పెద్దవానిని నరకంలో పడేయమన్నాడు. రెండవ వానిని స్వర్గలోకమునకు పంపించమన్నాడు. అప్పుడు ఆ చిన్నవాడు చిత్రగుప్తునితో ఇట్లు అన్నాడు, అయ్యా, మేమిద్దరము ఒకే తండ్రి బిడ్డలము. ఇద్దరూ ఒకే విధంగానే పాపాలు చేసున్నాము. అయినా అతనికి నరకమేలా, నాకు స్వర్గమేలా ప్రాప్తించును అని ప్రశ్నించాడు. ఆ మాటలకు చిత్రగుప్తుడు, ఓయి వైశ్యపుత్ర, నీవు నీ మిత్రుడిని కలుసుకోవడానికి ప్రతిదినము గంగానది దాటి ఆవలిగట్టునున్న నీ స్నేహితునితో సంభాషించి వచ్చుచుండేవాడివి. అటులనే మాఘమాసంలో నదిని దాటుచుండగా కెరటాల జల్లులు నీ శిరస్సుపై అందువలన నీవు పవిత్రుడవైనావు. మరొక విషయమేమనగా, నీ మిత్రుడు బ్రాహ్మణుడు. ప్రతినిత్యము బ్రాహ్మణ దర్శనం చేసినచో గోహత్యాది మహాపాతకములు కూడా నశిస్తాయి. కావున విప్రుని చూడట వలన నీకు మంచి ఫలితమే కలిగింది. దియునుగాక ఆ బ్రాహ్మణుడు పఠించు గాయత్రి మంత్రమును కూడా నీవు వినియున్నావు. గంగానదిలోని నీరు నీ శరీరం మీద పడింది కనుక నీ పాపములు నశించినందున నిన్ను స్వర్గానికి పంపుతున్నాను అని చిత్రగుప్తుడు వివరించెను. ఆహా, ఏమి నా భాగ్యము! గంగాజలం నా మీద పడినంత మాత్రానే నాకింతటి మోక్షం కలిగిందా అని వైశ్యకుమారుడు సంతోషించి దేవతలతో స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. ఇంతటితో ఈ రోజు పురాణ కాలక్షేపం సమాప్తం. రేపటి పురాణంలో గంగాజలం యొక్క మహత్యాన్ని గురించి విందాము.